సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో telangana eamcet దరఖాస్తు స్వీకరణ అయితే వాయిదా పడిందనమాట. ద్వితీయ ఇంటర్ విద్యార్థులకు ముఖ్య గమనిక, తెలంగాణలో నేటి సాయంత్రం నుంచి ప్రారంభం కావాల్సిన eamcet అనేది దరఖాస్తు స్వీకరణ ప్రక్రియ వాయిదా పడింది. బీటెక్, బీ ఫార్మసీతో పాటు బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఇక్కడ ఈఏపీ సెట్ అనమాట. eapcet 2025 దరఖాస్తు స్వీకరణ మార్చి 1 నుంచి మొదలవుతుందని పరీక్ష కన్వీనర్ డీన్ కుమార్ ఒక ప్రకటనలో అయితే విడుదల చేశారు. ఇటీవల ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈరోజు సాయంత్రం 4:45 గంటల నుంచి దరఖాస్తు స్వీకరించాల్సి ఉండగా, తాజా నిర్ణయం ప్రకారం మార్చి 1 శనివారం నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు ఆయన అయితే స్పష్టం చేశారు. సో ఈ విధంగా ఈయన ఏం చెప్తున్నారంటే మార్చి 1 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది ఈఏపీ సెట్ అనేది. సో అందువల్ల ఇంజనీరింగు, అగ్రికల్చర్, అదేవిధంగా ఫార్మా సెట్ అనమాట ఇది. సో ఇది మనకి మార్చి 1 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది, అందరూ గమనించాలి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.